నంబర్ 4, మత్తయి సువార్త 24వ అధ్యాయం 11వ వాక్యం, అనేకమైన అబద్ధ ప్రవక్తలు వచ్చి పలువురిని మోసపుచ్చెదరు. యేసయ్య రాకడ దినాలలో అబద్ధ బోధకులు బయలుదేరతారట. నేటి దినాల్లో దుర్బోధ దావానంలో వ్యాపిస్తుంది. ఏది వాస్తవమో తేల్చుకోలేక సతమతమవుతున్న విశ్వాసులు కోకొల్లలు. ఈ అయ్యగారు చెప్పింది నిజమా, అయ్యగారు చెప్పింది నిజమా, అతడు చెప్పింది నిజమా, ఇతడు చెప్పింది నిజమా, జుట్టు పీక్కునే పరిస్థితి, సతమతమైపోతూ దుర్బోధల్లోకి పడిపోతున్నారు చాలామంది. గత కాలంతో పోలిస్తే నేటి దినాలలో దుర్బోధకులు, దుర్బోధలు విపరీతంగా పెరిగిపోయాయి. అందులో యెహోవా సాక్షులు, మోర్మన్స్, బ్రెన్హామైట్స్, జాంగిల్జా, సబ్బాతు ఆచరించకపోతే పరలోకం లేదు, సున్నతి లేకపోతే గమ్యం లేదు, శరీరంతో పాపం చేస్తే తప్పేం లేదు, ఆత్మశుభ్రంగా ఉంటే చాలు, ఇలాగ లెక్క లేనన్ని దుర్బోధలు. వీటన్నిటికీ ఒక బోధకుడు, ఒక ఫౌండర్ అండ్ ప్రెసిడెంట్ ఉంటాడు. అతడి నోట్లోంచి వచ్చిన, అతని మస్తిష్కంలోకి వచ్చిన దుర్బోధ ప్రపంచాన్ని ఏ విధంగా. అమ్మదేవుడు కూడా వచ్చాడు ఈ మధ్య. బోధలు విచ్చలవిడైపోయినాయి. నువ్వు గమనించు, ఈ పిచ్చి పిచ్చి బోధలను విన్నప్పుడు, ఒక్కసారే సంఘమునకు అప్పగించబడిన బోధకు భిన్నమైన బోధ విన్నప్పుడు నీ మనసులో ఒక భావం కలిగి ఉండాలి. ఇన్ని దుర్బోధలు పెరుగుతున్నాయంటే నా యేసు. చూడండి, దుర్బోధకులు ఎట్లా పెచ్చలిపోతున్నారంటే, ఒక బోధకుడు గడ్డి మీదకి అభిషేకం పంపుతున్నాడు. దేని మీదకి? నేను ఇప్పుడు గడ్డి మీదకి అభిషేకం పంపుతాను, వెళ్ళి గడ్డి తినండి అన్నాడు. రెండు మాటలు మాట్లాడాడు, ఏదో గజిబిజి గజిబిజి చేసి, ఇప్పుడు నేను పంపిస్తున్నాను గడ్డి మీదకి అభిషేకం, పొండి అన్నాడు. జనాలందరూ వెళ్ళిపోయారు. గడ్డి 5 నిమిషాలు మొత్తం తినేశారు. అంటే మనుషుల్ని ఏం చేశాడు? గడ్డి మేసే పశువుల్లాగా మార్చాడు. ఇవన్నీ మన ఇంటర్నెట్లో ఉన్నాయి. అన్నం తినే మనిషిని గడ్డి మేపిస్తున్నాడు బోధకుడు ఇక్కడ ఉండి. గడ్డి మీదకి అభిషేకం. బైబిల్లో మీ తలల మీద అభిషేకం పంపుతాను అన్నాడు, కానీ గడ్డి మీదకి పంపుతాను, గడ్డి తింటే మీ కడుపులోకి వెళ్ళే గడ్డి మీకు అభిషేకం ఇస్తుందా? ఇంకొక బోధకుడు అంటున్నాడు, నేను మీ పాపాన్ని కక్కిస్తాను, బకెట్లు తీసుకొని రండి మందిరానికి. ఏంటవి? అందరు బకెట్లు. ఏమ్మా బకెట్ ఎందుకంటే పాపం కక్కిస్తాడంట. పాపం కడుపులో ఉంటుందా, హృదయంలో ఉంటుందా? ఇక బోధకుడు తన ప్రసంగం మొదలెట్టాడు. ఇప్పుడు మీరు పాపాన్ని కక్కబోతున్నారు, పాపాన్ని కక్కబోతున్నారు, కక్కుతున్నారు, స్టార్ట్ now.
ఆడు కక్కితే ఈడు కక్కుతున్నాడు, ఈడు కక్కితే ఎన్ని బకెట్లు తెచ్చుకున్నారో అన్ని బకెట్లు కక్కుతో నిండిపోయినాయి. కావాలంటే చూడండి, కక్కే వాళ్ళని కల్లారా చూడండి, మీరు కక్కకపోతే నన్ను అడగండి. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, 1వ తరగతి, 2వ తరగతి, 3వ తరగతి చదివేటప్పుడు పిల్లలందరూ అటు బయట ఆడుకుంటుంటే ఒకటి పాస్కి వెళ్తే అందరం వెళ్ళే వాళ్ళం, అందరం పాస్కి వెళ్ళి అందరికి వచ్చేది. ఓ పెద్ద దడిలాగా లైన్గా నిలబడి అందరు అటువైపు ఫేసింగ్, అందరూ వచ్చినోడు రానోడు ఆడు వెళ్తుంటే ఈడెళ్తుంటే ఈడెళ్తుంటే. హ్యూమన్ సైకాలజీని అపవాది ఎలా వాడుకుంటున్నాడు చూడండి. కక్కుతూ ఉన్నారు, బకెట్లో నిండా కక్కువే. కడుపులో ఉండదు పాపం, నీ మనసులో ఉంటుంది, హృదయంలో ఉంటుంది. బైబిల్ ఏమంటుందో పోయిన వారం కంటత పట్టమన్నాను, మధ్యలోకి వచ్చి లేపి నిలబెట్టి అడుగుతాను, మర్యాదగా ఇప్పుడు చెప్తే సరే, లేకపోతే లేదు. పాపమును నేను కక్కించదు అనలేదు. మనము మన పాపములను ఒప్పుకొని ఎడల ఆయన నమ్మదగిన వాడు నీతిమంతుడు గనక మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుంచి ఆయన మనల్ని పవిత్రులుగా చేయును. బోధ మారిపోయింది. నా యేసు రాబోతున్నాడు. ఎప్పుడైతే బకెట్ పట్టుకో నీ పాపం కక్కిస్తానన్నాడో నీ యేసు రాబోతున్నాడు తెలుసుకో. ఎందుకంటే ఇది అబద్ధ బోధ. ఒక్కసారి అప్పగించబడిన బోధ ఏంటో తెలుసా? మనము మన చెప్పాలి, కమాన్, మనము పెద్దగా అన్న నడుస్తుంది అను. మనకు బైబిల్ ఇచ్చింది ఏమిటంటే మనము మన పాపములను ఒప్పుకుంటే, పశ్చాత్తాప పడితే ఆయన మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుంచి మనల్ని కడిగి శుద్ధీకరిస్తాడు, పవిత్రీకరిస్తాడు. ఈ వచనం చెప్పట్లాడు, కక్కెత్తన్నాడు. ఒకడు కచ్చిపులు అమ్ముతాడు, ఒకడు నూనె అమ్ముతాడు. ఈ వ్యాపారస్తులు ఎవ్వరు పరలోకం వెళ్ళరు. నూనె రాసి ప్రార్థించమని బైబిల్ చెప్తే నూనె అమ్ముకునేవాడు పరలోకం వెళ్ళాడు. పరలోకంలో మీరు చాలా ఆశ్చర్యాలు చూస్తారు వెళ్తే కనుక. మీకు వెళ్ళే ఛాన్స్ ఉందిలేండి. పరలోకం వెళ్ళారు మీరు, వెళ్ళంగానే ఇన్ని లక్షల సంఘం నూనెలు అమ్మేవాడు ఆయన లేడంటే ఆయన ఉండడు. ఎందుకంటే దేవుడు అంటాడు, అరే నువ్వు నూనెకి ప్రార్థన చేసి రాయమంటే నూనె అమ్ముకున్నావు, వ్యాపారస్తులకి ఇక్కడ తావులేదు పొమ్మంటాడు. చేతులుంచి ప్రార్థన చేసి ఆరోగ్యం కలగజేయరా అని నేను నీకు ఆజ్ఞాపిస్తే నువ్వు కచ్చిపుల నెత్తి మీద అందరికి కప్పావు, నీకు పరలోకంలో తావులేదులా అంటారు. మీరు ఆశ్చర్యపోయే సంగతి ఏంటంటే వీళ్ళు అక్కడ ఉండరు, మీరు ఉంటారు. కానీ అవి కొంటే ఉంటారో ఉండరో నాకు డౌటు. అయినా ఛాన్స్ మీకే ఎక్కువ ఉంది వాళ్ళకన్నా. దేవుని పేరిట దగా చేస్తే దేవుడిక క్షమించడు, దేవాలయమే మోసం చేస్తే దేవుడికను సహించడు.
నూనె రాసి ప్రార్థన చేయరా అంటే నూనెకాయలు అమ్ముకుంటున్నావు. అక్కడ కౌంటర్లో ఉన్నాయి నూనెకాయలు కొనుక్కోండి. ఈ వ్యాపారస్తుడు పనులు. అరే నూనె రాసి ప్రార్థన చేయమన్నాను రా, నూనె వ్యాపారం తెరిచావు. వ్యాపారస్తులకు మోసగాళ్లకు నా రాజ్యంలో తావు. మీరు ఎత్తుకుంటారు వెళ్తే అక్కడ ఆయన ఏడే లక్షల మంది ఉండాలి. నూనెకాయ కొన్నాను 100 రూపాయలు, అది 17 రూపాయల నూనె మార్కెట్లో. కానీ అక్కడ ప్రార్థన చేసిందని 100 రూపాయలు కొన్నాను. ఆయన ఏడే ఇన్ని కాయలు అమ్మిన ఆయన లేడా అంటే కాయలు అమ్ముకున్నాడు, సొమ్ము చేసుకున్నాడు, ఈడే ఉన్నాడు. ఇంకా మీరు వెళ్ళిపోయారు. ఎవడైతే దేవాలయాన్ని వ్యాపార కేంద్రంగా మారుస్తాడో, సంపాదన లక్ష్యంగా పెట్టుకుంటాడో, సాపలు అమ్ముతాడో, నూనె అమ్ముతాడో, అలాగే కచ్చిప్పులు అమ్ముతారో వీరు పరలోకం వెళ్ళరు. కావాలని చూసుకోండి, మాలాంటి యోగ్యంగా పౌరుషంగా చేయాలనుకున్న వాళ్ళు ఒకవేళ వాళ్ళని రానిచ్చిన ఊరుకో, మా రోజు దేవుడితో వాదిస్తాం. మేము ఎంత లాస్ అయ్యాం భూమి మీద. మెల్లమెల్లగా వెలుగుతున్నాయి లైట్లు, కొన్ని ఎలగట్ల ఇప్పటికీ. ఒకవేళ అక్కడ వాళ్ళు కనపడ్డా నేనైతే ఊరుకోను. నాలాంటి ఏమంటారు తిరుగుబాటుదారుడు శిష్యుల్లో జలోతేలు ఉంటారు కదా. ఏంది ప్రభువా వాక్యం వాక్యం అన్నాను, వాక్యంతో బ్రతికిన ఒక్క నూనెకాయ అమ్మలేదు, దరిద్రాన్ని అనుభవించా, ఒక్క ఖర్చు అమ్మలేదు, ఒక్క సాప అమ్మలేదు. ఈ వ్యాపారస్తులందరినీ ఇక్కడ తీసుకొచ్చాం, మేము ఒప్పుకోం. వాళ్ళని వెంటనే ఇక్కడ నుంచి డిమోషన్ చేయాలని అడుగుతాం, ఊరుకోం మేమైతే. Just for fun. ఆ అవకాశం దేవుడు నాకు ఇస్తాడని నేను అనుకోను. వీళ్ళు గడప కాదు కదా, గాలిలో అడుగు కూడా లేవరు, ఎగురుతారు ఇట్ట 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 ఎగిరి ఆయనే పడిపోతారు. మనమేమో 7 సార్లు హల్లెలూయా చెప్తూ చప్పట్లు కొట్టండి. అబద్ధ బోధకులు ఎంత నూనె వ్యాపారం జరిగితే అంతగా నీకు అర్థం కావాలి నా యేసు. ఇంకా తొందరలో అమ్మబోయే చాలా వస్తువులు ఉన్నాయి, ఇప్పుడు టైం లేదు చెప్పను. ఇప్పటిదాకా నూనెలు అమ్మారు, కర్చిపులు అమ్మారు, సాపలు అమ్మారు. ఇంకా అమ్మబోయే వేరే ఉన్నాయి. మేకప్ కిట్ అమ్ముతారు తొందరలోనే. ప్రార్థన చేసాం మేకప్ కిట్కి. అమ్మ మీకోసమే ఫస్ట్ వచ్చేది.
సోదరులు, మీకు కూడా తొందరలోనే పైన వేసుకునే వాస్కోట్లు, ప్రేయర్ వాస్కోట్లు వస్తాయి. అవి వేసుకుంటే ఎగురుతారు కాదు, ఇంకా బరువు ఎక్కువైపోయి ఈడే చస్తారు పడి. అర్థమైందా? నా ఊహ ప్రకారంగా అతి తొందరలో ఇంకొన్ని వస్తువులు రాబోతున్నాయి, కొత్త వ్యాపారాలు రాబోతున్నాయి. ప్రార్థన పేరిట గడ్డి మీదకి అభిషేకం, వాంతులు బకెట్లో కక్కటం, లక్షలాది మంది ప్రార్థించిన నూనెలు అమ్మటం, కర్చీపులు అమ్మటం, ప్రేయర్ మ్యాట్స్ చేపలు అమ్మటం. అతి తొందరలోనే ప్రేయర్ మేకప్ కిట్స్, మేకప్ కిట్టులు అమ్ముతారు, వాస్కోట్లు అమ్ముతారు. ఇప్పటికే కొంతమంది అమ్ముతూనే ఉన్నారు. ఏంటి చెప్పులని అవని ఇవని అమ్ముతూనే ఉన్నారు. రోజు రోజుకి వ్యాపారం పెరిగితే దేవుని పేరిట దగా చేస్తే దేవుడికి సహించడు, క్షమించడు. దేవాలయమే మోసం చేస్తే దేవుడికను సహించడు. అబద్ధ బోధలు పెరుగుతున్న కొద్దీ నువ్వు ఒక సంగతి తెలుసుకోవాలి, నా యేసు త్వరలో.